మరి స్పెషల్ ఐటమ్ ఉంది ఇది. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇది వెరైటీ ఉంది చూడండి, డిజైన్ చూడండి. మొత్తం శారీలో మొత్తం ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది. కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ rate. Item, box item, quality కూడా చాలా మెత్త స్మూత్ ఇప్పుడు నడుస్తుంది. ఇప్పుడు చాలా ఈ ఐటమ్ డార్క్ మ్యాచింగ్ రెండు ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం హెవీ కొంగు వచ్చేస్తుంది. ఇది చూడండి, బాక్స్ ఐటమ్, కెట్లాగ్ ఐటమ్. ఇది కూడా మొత్తం హెవీ బ్లౌజ్లో వెరైటీ చాలా మంచి వస్తాయి. మీకు సెట్ కావాలంటే సెట్ కూడా పంపిస్తారు. వేరే వేరే డిజైన్ 5 పీస్ మినిమం తీసుకోవాలి. ఇది చూడండి, పట్టులో వెరైటీ చూడండి. పట్టులో హెవీ బ్లౌజ్లో ఇది రీజనబుల్ రేట్లో మొత్తం 10 కలర్స్ వస్తాయి. ఇందులో మీరు మొత్తం సెట్ కాకుండా మినిమం ఇందులో కూడా 5 piece compulsory. Hello friends, welcome back to Preet Sarees. మన షాప్ వచ్చేసి మదీనాలోని, హైదరాబాద్ మదీనాలోని పటేల్ మార్కెట్, ఆర్జే మార్కెట్ ఎదురుగా ప్లాటినం టవర్లో మన షాప్ ఉంటుంది. మన మొత్తం హోల్సేల్గానే ఉంటుంది. రిటైల్ కోసం అయితే కాల్ చేసి స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉంటాయి. మీకు ఏమైనా లొకేషన్ గురించి ఏమైనా డౌట్ ఉంటే మీరు కాల్ కూడా చేయొచ్చు. అడ్రస్ మీకు వాట్సాప్ చేసేస్తా. లొకేషన్ ఏమైనా డౌట్ ఉంటే స్క్రీన్ పైన 2 నంబర్స్ ఉంటాయి, దానికి కాల్ చేయొచ్చు. నా దగ్గర వెరైటీ చూడండి, 200 నుంచి 125 రూపాయల నుంచి ఉన్నాయి. నేను వీడియోలో అయితే 200 నుంచి చూపిస్తున్నా. చాలా వెరైటీ ఉన్నాయి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంచి మంచి వెరైటీ ఉన్నాయి. ఇప్పుడు ఉగాది గురించి తెచ్చిన కొత్త వెరైటీ చూడండి. ఒక్కొక్క ఐటమ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా డిజైన్స్ వీడియోలో. ఇట్లా కొంగు వచ్చేస్తుంది. శారీలో కూడా మొత్తం జెరీ లైన్స్ ఉంటాయి. మొత్తం క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటాయి. డిజైన్ చూడండి. ఇందులో మీకు వేరే డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా వాట్సాప్ చేస్తా. వీడియో కోసం ఒక్క డిజైన్ ఓపెన్ చేసి చూపిస్తున్నా. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇట్లా బ్లౌజ్ వస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది. కంపల్సరీ సెట్ వైజే తీసుకోవాలి. సెట్ సెట్ కోసమే కాల్ చేయాలి. Loose single single piece కోసం అయితే కాల్ చేయొద్దు. చూడండి, కలర్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇందులో డిజైన్స్ కావాలంటే డిజైన్స్ కూడా ఉంటాయి నా దగ్గర. ఇది చూడండి, ఇట్లా 8 కలర్స్ సెట్ వస్తుంది. మొత్తం కలర్స్ కూడా చాలా మంచిగా ఉంటాయి చూడండి. దీని రేట్ వచ్చేసి 200 మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, బ్లౌజ్ ఐటెంలోనే మంచి వెరైటీ ఉంది. చాలా మంచి వెరైటీ ఉంది. ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. డిజైన్ కూడా మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి చూపిస్తారు చూడండి. తక్కువ రేట్లో మంచి ఐటమ్ ఉంది చూడండి. డిజైన్ చూడండి, ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. బార్డర్ కూడా ఉంటుంది చూడండి. కొంగు టైజల్స్ కూడా ఉంటాయి చూడండి. ఇట్లా మొత్తం శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. తక్కువ రేట్లో ఉంది ఇది. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు. ఇట్లా హెవీ బ్లౌజ్ ఉంటుంది. మొత్తం హ్యాండ్స్కి వర్క్ వచ్చేస్తుంది. బ్లౌజ్లో మొత్తం బూటీస్ కూడా ఉంటాయి చూడండి. ఇది హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. మొత్తం డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇట్లా కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంటుంది. చాలా అంటే చాలా రీజనబుల్ తక్కువ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 299 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, కేటలాగ్ ఐటమ్, బాక్స్ ఐటెంలో తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేట్ వరకు ఉన్నాయి. నేను వీడియోలో ఒక ఐటమ్ చూపిస్తాను. మీకు బాక్స్ ఐటెంలో కావాలంటే కూడా బాక్స్ ఐటెంలో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి నా దగ్గర. మేము వీడియో కోసం ఒక ఐటమ్ వేస్తున్నా చూడండి. ఈ డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి.
ఇది చూడండి, ఇట్లా కొంగు వచ్చేస్తుంది చూడండి. హెవీ మంచి క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీ కూడా చూడండి, డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉంది చూడండి. మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు మీరు, ఇట్లా ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. క్వాలిటీ కూడా చాలా మంచి మెత్త స్మూత్ క్వాలిటీ ఉంటుంది ఇది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. బాక్స్ ఐటమ్ ఉంది, కేటలాగ్ ఐటమ్ విత్ కేటలాగ్ కూడా ఉంటుంది చూడండి. ఇట్లా కేటలాగ్ ఐటమ్ ఇది చాలా మంచి వెరైటీ ఉంది. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 310 రూపాయలు మాత్రమే. ఇంకొకటి pure Jodhpur item, cotton item ఉంది. ప్యూర్ జోధ్పూర్ది ఉంది ఇది కాటన్. ఇది చూడండి, చాలా మంచిగా ఉంటుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. ఇది చాలా కొత్త వెరైటీ ఉంది చూడండి. ఇట్లా ఇది కొంగు వచ్చేస్తుంది, మొత్తం ప్యూర్ కాటన్ వచ్చేస్తుంది. ఇది డిజైన్ కూడా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది చూడండి. ఇట్లా ఇది మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా సపరేట్ బ్లౌజ్ వచ్చేస్తుంది, ప్రింటెడ్ బ్లౌజ్ ఉంటుంది. ఇది ప్యూర్ కాటన్ జోధ్పూర్ ఐటమ్ ఉంది ఇది చూడండి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది. ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో మీకు కాటన్లో కావాలంటే చూడండి, ఇట్లా 10 పీస్ 10 డిజైన్స్ వస్తాయి, 10 కలర్స్ వస్తాయి చూడండి. Different different colour, different different designs వస్తాయి చూడండి. ఇట్లా 10 కలర్స్ కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. సెట్ వచ్చేస్తుంది మొత్తం కాటన్లో. కొత్త వెరైటీ ఉంది. ఇప్పుడు సమ్మర్ స్పెషల్ ఐటమ్ ఉంది ఇది. క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది ఇది చూడండి. ఇట్లా 10 కలర్స్ 10 డిజైన్స్ వస్తాయి. ఇది రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది చూడండి. 10 కలర్స్ ఇట్లా కేటలాగ్ కూడా వచ్చేస్తుంది. రేట్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 310 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, మొత్తం స్టోన్ వర్క్ వచ్చేస్తే శారీ క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. డిజైన్ కూడా చూడొచ్చు మీరు, ఓపెన్ చేసి చూపిస్తా. కొంగు పైన టైజల్స్ కూడా వచ్చేస్తాయి. మొత్తం స్టోన్ వర్క్లో తక్కువ రేట్లో ఉంది, మంచి వెరైటీ ఉంది చూడండి. డిజైన్ చూడండి, మొత్తం శారీలో మొత్తం స్టోన్ వర్క్ వస్తుంది చూడండి. మొత్తం హెవీ ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంటుంది చూడండి. కింద కూడా మొత్తం బూటీస్ వచ్చేస్తే శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది చూడండి. ఇందులో బ్లౌజ్ చూడొచ్చు, ఇట్లా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో colour matching, light colour matching ఉంటాయి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి చూడండి, డీసెంట్ కలర్ వస్తాయి. ఇట్లా 6 కలర్స్ సెట్ ఉంటుంది చూడండి. కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచిగా ఉంది. రేట్ కూడా చాలా అంటే చాలా తక్కువ రేట్ ఉంది. దీని రేట్ వచ్చేసి 330 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, ఇది కూడా మొత్తం ఇట్లా మురుగా ప్రింట్ కలంక, ఇది మురుగా ప్రింట్ వచ్చేస్తుంది. ఇది చూడండి, డిజైన్ కూడా చాలా మంచిగా ఉంటుంది చూడండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది షోరూమ్ టేస్ట్ ఉంది ఐటమ్ చూడండి, డిజైన్ చూడండి.
చూడండి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది చూడండి. మొత్తం చాలా మంచి ఐటమ్ ఉంది. మధ్య శారీ మొత్తం జెరీ లైన్స్ ఉంటాయి చూడండి. క్వాలిటీ కూడా చాలా మంచి క్వాలిటీ చూడండి. మొత్తం ఆల్ ఓవర్ వచ్చేసి బ్లౌజ్లో కూడా చూడండి ఇట్లా ప్రింట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 8 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. మొత్తం డార్క్ కలర్ మ్యాచింగ్ సెట్ ఉంది. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 365 రూపాయలు మాత్రమే. ఈ ఐటమ్ కూడా చూడండి, ఇప్పుడు మార్కెట్లో అయితే ఇంకా చాలా నడుస్తుంది. నా దగ్గర కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది దీనికి. ఇప్పుడు కూడా చాలా నడుస్తుంది, మార్కెట్ కంటే తక్కువ రేట్లో ఉంది ఇది. దీనికి చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తా డిజైన్. ఇందులో లైట్ మ్యాచింగ్, డార్క్ మ్యాచింగ్ రెండు ఉన్నాయి. ఇది చూడండి, మొత్తం హెవీ కొంగు వచ్చేస్తుంది. ఇది కొంగు పైన జాలర్ కూడా వచ్చేస్తుంది విత్ స్టోన్ తోటి. తక్కువ రేట్లో ఇస్తున్నా నేను మార్కెట్ కంటే. చూడండి డిజైన్ కూడా చాలా మంచి డిజైన్ ఉంది. ఇందులో డార్క్ మ్యాచింగ్ కూడా ఉంది, ఇదైతే లైట్ మ్యాచింగ్ ఉంది చూడండి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూపిస్తే, ఇది బ్లౌజ్ చూపిస్తే ఇందులో 1 మీటర్ దాకా బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇట్లా చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ ఉంది నా దగ్గర. ఐటమ్ కూడా చాలా మంచి ఉంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది. రేట్ కూడా మార్కెట్ కంటే చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాయి ఇది. దీని రేట్ వచ్చేసి 425 రూపాయలు మాత్రమే. ఇందులో డార్క్ మ్యాచింగ్ కావాలంటే డార్క్ మ్యాచింగ్ కూడా దొరుకుతుంది మీకు. ఈ వెరైటీ కూడా చూడండి, కొంబో వస్తుంది, catalogue item, box item. Quality కూడా చాలా మెత్త స్మూత్ ఇప్పుడు నడుస్తుంది ఇప్పుడు చాలా ఈ ఐటమ్ చూడండి, తక్కువ రేట్లో ఉంది ఇది ఐటమ్ చూడండి. నేను ఓపెన్ చేసి చూపిస్తా, చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. క్వాలిటీ అయితే చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది చూడండి, ఇట్లా కొంగు వచ్చేస్తుంది చూడండి, హెవీ కొంగు వచ్చేస్తుంది. శారీలో మొత్తం జెరీ లైన్స్ వస్తుంది ఇది చూడండి, మొత్తం షోరూమ్ టేస్ట్ ఉంది. ఐటమ్ కూడా చాలా మంచి ఐటమ్ ఉంది చూడండి. డిజైన్ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది ఇందులో. బ్లౌజ్ కూడా చూడొచ్చు, ఇట్లా హెవీ బ్లౌజ్ ఉంటుంది, ప్రింట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా చాలా మంచి colour matching, 8 colour matching set వస్తుంది. కంపల్సరీ 8 కలర్స్ తీసుకోవాలి. దీని రేట్ అంటే చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఇస్తున్నాను. దీని రేట్ వచ్చేసి విత్ బాక్స్ కెట్లాగ్ తోటి 430 రూపాయలు మాత్రమే. ఇంకొక వెరైటీ చూడండి, బాక్స్ ఐటమ్, కెట్లాగ్ ఐటమ్. ఇది కూడా మొత్తం హెవీ బ్లౌజ్లో వెరైటీ చాలా మంచిగా ఉంది చూడండి. డిజైన్ మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తా. శారీలో కూడా మొత్తం హెవీ జెరీ లైన్స్ వస్తాయి చూడండి, స్టోన్స్ వస్తాయి మొత్తం శారీలో కూడా. ఇది కొంగు టెజల్స్ కూడా వచ్చేసాయి, మంచి వెరైటీ ఉంది చూడండి. బాక్స్ ఐటమ్, కెట్లాగ్ ఐటమ్ ఉంటుంది చూడండి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది. ఇందులో బ్లౌజ్ చూడొచ్చు, మొత్తం హెవీ వర్క్ బ్లౌజ్ వస్తుంది చూడండి. హ్యాండ్స్కి మొత్తం హెవీ బ్లౌజ్ వచ్చేస్తే చాలా మంచి వెరైటీ ఉంది చూడండి. దీనిలో కలర్ మ్యాచింగ్ చూడొచ్చు, ఇట్లా కలర్ మ్యాచింగ్ కూడా 6 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది ఇట్లా. దాంతోపాటు కెట్లాగ్ కూడా వచ్చేస్తుంది చూడండి.
ఇట్లా కేటలాగ్ వచ్చేస్తే కలర్ కూడా మొత్తం డీసెంట్ కలర్ వచ్చేస్తుంది. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది. ఇది హెవీ బ్లౌజ్లో బాక్స్ ఐటమ్. దీని రేట్ ఓన్లీ 475 రూపాయలు మాత్రమే. ఇంకొక ఐటమ్ చూడండి, ఇది సాఫ్ట్ డిజిటల్ సాఫ్ట్ ఉంది. ఫుల్ నడుస్తుంది నా దగ్గర కూడా. ఐటమ్ చూడండి మీరు. ఇందులో డిజైన్స్ మీకు ఇందులో మిక్స్లో కావాలంటే మిక్స్లో కూడా దొరుకుతుంది, కానీ మినిమం దీంట్లో 5 పీస్ కంపల్సరీ తీసుకోవాలి. వేరే వేరే డిజైన్స్ వస్తాయి. మీకు సెట్ కావాలంటే సెట్ కూడా పంపిస్తారు. వేరే వేరే డిజైన్ 5 పీస్ మినిమం తీసుకోవాలి. ఇది చూడండి, ఇట్లా కొంగు వచ్చేస్తుంది. కొంగు కూడా మొత్తం హెవీ ఉంటుంది. ఫుల్ ట్రెండింగ్ ఐటమ్ ఉంది, ఇది నడుస్తూనే ఉంది మార్కెట్లో అయితే. ఇది చూడండి, డిజైన్ కూడా మంచిగా ఉంటుంది. సాఫ్టీ ఫ్యాబ్రిక్ ఉంటుంది. ఇది క్వాలిటీ కూడా చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు తక్కువ అంటే తక్కువ రేట్లో తెచ్చిన చూడండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ వచ్చి బ్లౌజ్ కూడా చూడండి, ఇట్లా 1 మీటర్ దాకా బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇందులో కలర్, ఈ డిజైన్లో కలర్ మ్యాచింగ్ చూడండి, ఇట్లా 6 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. మీకు సెట్ డిజైన్ ఒకటే కాకుండా 5 వేరే వేరే డిజైన్స్ కావాలంటే 5 వేరే వేరే డిజైన్స్ కూడా పంపిస్తా. రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ రేట్లో ఉంది. దీని రేట్ వచ్చేసి 475 రూపాయలు మాత్రమే. పట్టులో వెరైటీ చూడండి, పట్టులో హెవీ బ్లౌజ్లో ఇది రీజనబుల్ రేట్లో మొత్తం సిల్వర్లో సెల్ఫ్ డిజైన్ వచ్చేస్తుంది చూడండి. డిజైన్ చూడండి మొత్తం ఇప్పుడు చాలా నడుస్తుంది సెల్ఫ్ డిజైన్ సిల్వర్లో మొత్తం చూడండి. కొంగు ఇట్లా హెవీ ఉంటుంది చూడండి. చాలా మంచి క్వాలిటీ కూడా చాలా స్మూత్ క్వాలిటీ ఉంటుంది. శారీ మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ వచ్చేస్తుంది చూడండి. ఇందులో బ్లౌజ్ చూడొచ్చు, ఇట్లా మొత్తం హెవీ బ్లౌజ్ వచ్చేస్తుంది, వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇట్లా మొత్తం హెవీ బ్లౌజ్ వర్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది చూడండి. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడవచ్చు, ఇట్లా 4 కలర్ మ్యాచింగ్ సెట్ వస్తుంది. కంపల్సరీ 4 కలర్ మ్యాచింగ్ సెట్ తీసుకోవాలి. రేట్ కూడా చాలా రీజనబుల్ రేట్లో ఉంది ఇది. దీని రేట్ వచ్చేసి 505 రూపాయలు మాత్రమే. ఈ వెరైటీ చూడండి, వెయిట్లెస్లో బనారస్ టైప్ స్టైల్, బనారస్ స్టైల్ ఉంటుంది చూడండి. డిజైన్ మీకు ఓపెన్ చేసి చూపిస్తా, చాలా మంచి డిజైన్ ఉంటుంది చూడండి. మొత్తం హెవీ ఉంటుంది శారీ మొత్తం చూడండి. ఇట్లా చూడండి, హెవీ కొంగు వచ్చేస్తుంది. కొంగుకి ఇట్లా టెజల్స్ కూడా ఉంటాయి చూడండి. శారీలో కూడా మొత్తం హెవీ బూటీస్ ఉంటాయి చూడండి. డిజైన్ చాలా మంచిగా ఉంటాయి. ఇట్లా మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుంది చూడండి. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేసి ఇందులో బ్లౌజ్ చూడండి, 1 మీటర్ దాకా బ్లౌజ్ హెవీ బ్లౌజ్ ఉంటుంది చూడండి. ఇట్లా బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇందులో కలర్ మ్యాచింగ్ చూడవచ్చు, ఇట్లా వేరే వేరే కలర్ వస్తాయి ఇందులో చూడండి. 10 పీస్ వస్తాయి, 10 వేరే వేరే కలర్స్ వస్తాయి. మంచి ఐటమ్ ఉంది చూడండి. డిజైన్స్ కూడా వేరే వేరే డిజైన్స్ వస్తాయి చూడండి. 10 డిజైన్స్ 10 కలర్స్ వస్తాయి. ఇందులో మీరు మొత్తం సెట్ కాకుండా మినిమం ఇందులో కూడా 5 పీస్ కంపల్సరీ తీసుకోవాలి. 10 కాకుండా 5 పీస్ తీసుకోవచ్చు, నచ్చిన కలర్ తీసుకోవచ్చు. ఇందులో ఇట్లా 5 కలర్ 10 కలర్స్ వస్తాయి మొత్తం ఇందులో. రేట్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంది ఇది చూడండి. కలర్స్ అయితే చాలా మంచిగా ఉన్నాయి. ఇట్లా 10 కలర్స్ 10 డిజైన్స్ వేరే వేరే వస్తాయి. రేట్ కూడా చాలా తక్కువ అంటే తక్కువ రేట్లో ఇస్తున్నాయి ఇది. దీని రేట్ వచ్చేసి 605 రూపాయలు మాత్రమే.